Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా పూతలపట్టు మండలంలోని పంటపల్లి, తలుపునేనివారిపల్లి గ్రామాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్ భానుప్రకాష్, మండల అధ్యక్షులు నరసింహులు నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి ప్రసాద్, జిల్లా ఎస్సీ మోర్చా కోశాధికారి టిసి శ్రీనివాసులు, ఆరోగ్య శాఖ అధికారులు ప్రియాంక, వ్యవసాయ శాఖ అధికారులు మధురవాణి, ఐసిడిఎస్ సూపర్వైజర్ భారతి, గ్రామ సర్పంచ్లు, మండల వైద్య సిబ్బంది, విద్యాశాఖ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ ప్రోగ్రాం పేరు వచ్చి వికసిత భారత్ సంకల్ప యాత్ర పేరుతో కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి జనాలకి అవగాహన కల్పించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ పథకాలని అందరూ కూడా లబ్ధి పొందాలనే ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందనమాట. ఇలాంటి వెహికల్ ఒకటి వచ్చి ఇలాంటి వెహికల్ ఒకటి వచ్చి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని గ్రామ పంచాయతీలకు కూడా వెళ్ళి పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇందాక మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేడం వాళ్ళు చెప్పినారు మీకు. అంటే మనకందరికి రైతు భరోసా అంటే తెలుసు. అదే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అంటే మనకి ఎవరికి తెలియదు అనమాట. చాలా వరకు తెలియదు కదా. రైతు భరోసా అంటే అందరికి తెలుస్తుంది. యాక్చువల్గా ప్రధానమంత్రి గారు రైతులందరికీ కూడా ఒక గౌరవ వేతనం లాగా వాళ్ళకి ఒక చిన్న పెట్టుబడి సాయంగా అందించాలని ఆరు వేల రూపాయలు సంవత్సరానికి, అది మూడు విడతల్లో మీ అందరికి కూడా మీ అందరి అకౌంట్లకే కూడా జమ చేయడం జరుగుతుంది. దాని పేరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటారు. ప్రధానమంత్రి కిసాన్ అంటే రైతు, సమ్మాన్ నిధి అంటే సన్మాన నిధి అని ఒక్కొక్క గౌరవంగా దానికి కూడా ఒక గౌరవంగా రైతులకి ఇవ్వాలనే ఒక ఇస్తాన్నారు దాన్ని. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డుల రూపంలో అప్లై చేసుకున్నట్లయితే కిసాన్ క్రెడిట్ కార్డు ఇస్తారు. అది మీకు పెట్టుబడికి సాయంగా కూడా దాన్ని కూడా మీరు వాడుకోవచ్చు, మళ్ళీ దాన్ని తిరిగి కట్టుకోవచ్చు అన్నమాట. అలాగే మీరు యూరియా కానీ డిఏపి కానీ ఇవంతా కూడా మీరు కొనుక్కునే చాలా తక్కువ రేటుగా మనం కొనేది అనమాట. చాలా తక్కువ అమౌంట్కి రెండు వందల అరవై ఏడు రూపాయలకి మీరు యూరియా కొనుక్కుంటా ఉంటారు. రెండు రెండు వందల అరవై ఆరు పాయింట్ యాభై పైసలకు మీకు వస్తుంది. అది కూడా సబ్సిడీ పోంగా వచ్చే అమౌంట్. మనం మామూలుగా దాన్ని కొనుక్కోవాలంటే రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు అవుతుంది యూరియాని.
మనకి సబ్సిడీ పోంగా వచ్చే అమౌంట్ అది. అలాగే డిఏపి కూడా అంతే అనమాట. డిఏపి కూడా మనకి పదమూడు వందల యాభై రూపాయలకే మనకి డిఏపి ఇస్తారు. అందులో కూడా సబ్సిడీ పోంగా వస్తుంది. ఇందాక మేడం చెప్పినారు, చూపించినారు మీకు అందరూ కూడా హాఫ్ లీటర్ బాటిల్ అది నానో యూరియా. అది అది దానివల్ల ఉపయోగం ఏమంటే, ఇప్పుడు యూరియా బస్తా మీరు తీసుకొని తెచ్చుకోవాలనుకోండి, పూతలపట్టు నుంచి తెచ్చుకోవాలి, నలభై ఐదు కేజీల బ్యాగ్ ఉంటుంది అది మూట. దాన్ని తేవాలంటే టూ వీలర్లోనో ఆటోలోనో బస్సులోనో తెచ్చుకోవాలా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే ఈ నానో యూరియా అనుకోండి, ఒకే హాఫ్ లీటర్ బాటిల్ అది ఇంతే ఇంత ఉంటుంది. అది ఒక యూ ఒక మూట యూరియాతో సమానం. అది ఆరు లీటర్ బాటిలే ఒక యూరియా మూటతో సమానము. కాబట్టి ఈజీగా ఉంటుంది మీకు క్యారీ, మీకు మోసుకొని రావడానికి అంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే గవర్నమెంట్కి కూడా ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మీకు యూరియా రావాలనుకోండి, ట్రైన్కి వచ్చి మళ్ళీ చిత్తూరు నుంచి మన మండల హెడ్ క్వార్టర్కి రావాలి, ఇట్లా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉంటుందని ఇవన్నీ కూడా తీసుకొచ్చినారు. ఇంకా మీదట యూరియా మూటలు ఇవన్నీ బస్తాలు ఏమి ఉండదు. ఇంకా ఇంకొచ్చేదంతా పూర్తిగా ఇంకా నానో రూపంగానే వస్తుంది. ఇప్పుడు శాంపుల్ కొన్ని శాంపుల్ వచ్చింది, ఇప్పుడు యూరియా కానీ డిఏపి ఇవంతా కూడా మీకు నానో రూపంగానే వస్తుంది అనమాట. అలాగే మన మెడికల్ ఆఫీసర్ వాళ్ళు చెప్పుంటారు ఇందాక, మనకందరికీ ఆరోగ్యశ్రీ అంటే తెలుసు, అదే ఆయుష్మాన్ భారత్ అంటే మనకెవరికి తెలియదు అనమాట. ఆయుష్మాన్ భారత్ పేరుతో దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా మనందరికి కూడా ఉచితంగానే వైద్యం చేసుకునే సదుపాయం కల్పిస్తున్నారు ఆయుష్మాన్ భారత్ పేరుతో. అది కూడా ఏమంటే ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల రూపాయల వరకు కూడా మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు ఏ రాష్ట్రంలో అయినా. అది దాని యొక్క ఉపయోగం అనమాట. అలాగే ప్రతి సెక్రటరీ పరిధిలో కూడా మనకి ఒక మినీ పిహెచ్సి సెంటర్ని ఏర్పాటు చేసి అక్కడే మనకి వైద్యం అందిస్తుంటారు ప్రతి ఒక్కరికి కూడా. షుగర్ టెస్ట్ దగ్గర నుంచి బీపీ చెక్ చేయడము, అలాగే ఎటువంటి చిన్న చిన్న మనకి వైద్య చిన్న చిన్న వైద్యాలంతా కూడా మనకి అక్కడ అందిస్తుంటారు. ఇంటింటికి కూడా వచ్చి సర్వే చేయడము, ఇక్కడ ఏ ఏ ఏ రోగం వ్యాప్తి చెందుతుంది, అది వ్యాప్తి చెందకుండా ఉండడం కోసము దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అంతా కూడా మీకు ఇక్కడే మీ ఊర్లోనే అందిస్తుంటారు అన్నమాట. దానికి కూడా ఒక ఎమ్మెల్యే హెచ్పిని, అలాగే స్టాఫ్ నర్సుల్ని, ఆశా వర్కర్లను అంతా కూడా పెట్టి మీకు అందరికి కూడా వైద్యం అందిస్తా ఉన్నారు. అలాగే మనం కరోనా టైంలో కూడా తీసుకున్నట్లయితే ఏ దేశంలో ఇలా ప్రపంచంలో ఏ దేశంలో ఇలా మనకి ఫ్రీగా, మన భారతదేశంలో మాత్రమే మనకు ఫ్రీ వ్యాక్సినేషన్ వేసినారు. అది నూట యాభై కోట్ల మంది జనాభాకి వ్యాక్సినేషన్ వేయడం అంటే చిన్న విషయం ఏం కాదు. మొత్తము ఉచితంగానే ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందించాలనే ఉద్దే ఉద్దేశంతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫ్రీగానే వ్యాక్సినేషన్ వేయించి అందరినీ కూడా కాపాడడం జరిగింది. అలాగే మనం ఈరోజు ఇక్కడ సీసీ రోడ్డు మీద నిల్చుకున్నాం. సీసీ రోడ్డు పంచాయతీలకు వచ్చే నిధుల్లో కూడా సీసీ రోడ్డు దగ్గర నుంచి, మన వీధుల్లో చల్లే బ్లీచింగ్ పౌడర్ దగ్గర నుంచి, స్ట్రీట్ లైట్స్ దగ్గర నుంచి ఇవంతా కూడా కేంద్ర ప్రభుత్వం సహాయంతోనే ఇవంతా కూడా మనకి జరుగుతుంటది అనమాట. మన స్కూల్లో పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ ఉంటాం, ఎలిమెంటరీ స్కూల్కి.
అక్కడ కూడా వాళ్ళకి యూనిఫామ్ దగ్గర నుంచి షూల దగ్గర నుంచి ఇవంతా కూడా సర్వశిక్షా అభియాన్ నిధులతో అలాగే రాష్ట్ర ప్రభుత్వము సహకారంతోనే ఇవంతా కూడా మీకు జరుగుతూ ఉంటుంది. అంటే అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తే నలభై శాతము మన రాష్ట్ర ప్రభుత్వము వేసి మనకంతా కూడా ఈ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంటారు. అట్లే అంగన్వాడీ వాళ్ళు ఉంటారు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు అందించే పౌష్టికాహారం ఉంటుంది కదా, గర్భిణీ స్త్రీలకు కానీ అలాగే ప్రీ స్కూల్ పిల్లలకి ఇచ్చేదంతా కూడా ప్రధానమంత్రి పోషణ పోషణ అభియాన్ అనే పథకం ద్వారా మనందరికి కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అందిస్తూ అంటారు. గర్భిణీ స్త్రీలు ఈరోజు ఇంట్లో ఉండే వాళ్ళకన్నా కూడా ముందు అంగన్వాడీ వాళ్ళకి చెప్పే పరిస్థితి ఉందన్నమాట. ఎందుకంటే అక్కడికి వెళ్తే మంచి న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తారనే ఒక ఉద్దేశంతోనే గుడ్డు, పాలు, అలాగే చిక్కీలు, ఈ బియ్యము, కందిపప్పు, నూనె, అలాగే పిల్లలకి బాలామృతం ప్యాకెట్ కానీ చిక్కీలు ఇవంతా కూడా ఈ యొక్క ప్రధానమంత్రి పోషణ అభియాన్ నిధులతోనే మీకంతా కూడా అందిస్తూ ఉంటారు. అలాగే మనమంతా కూడా కాలనీ ఇల్లు తీసుకుంటాం. ఇల్లు.